మన వైరాగ్యంతోనే మన సమాజం ప్రారంభమైంది అసలు. మనం చెప్పింది అదే కదా,
రినౌన్సియేషన్.
రినౌన్సియేషన్. వైరాగ్యం ముందర వచ్చింది, తర్వాత ధనాశ తర్వాత వచ్చింది మనకి. చాలా దేశాల్లో ధనాశ, ధనం మీద కోరిక, అధికారం మీద కోరిక వచ్చి ఎప్పుడో 1000లో ఒకడికి ఎప్పుడో తర్వాత వైరాగ్యం వచ్చి ఉండొచ్చు. మొదటి వైరాగ్యంతో ప్రారంభమైంది మన సంస్కృతి. బ్రహ్మదేవుడు తొమ్మండుగురు కొడుకుల్ని కన్నాడు, మానసపుత్రులు ఆయన వాళ్ళందరూ మహర్షులు. మీరు సంతానం వృద్ధి చేసుకోండి, భూమి అంతా ఆక్రమించండి, కోట్ల కొద్ది లక్షల కొద్ది సంతానం కానండి అని చెప్తే వాళ్ళు బ్రహ్మదేవుడికి నమస్కారం చేసి, ఆ భూలోకంలోకి, ఆ సంసారంలోకి, ఆ సుఖాల కోసం మమ్మల్ని పొమ్మంటావా? మేమేం తప్పు చేశాము, మమ్మల్ని ఎందుకు ఈ సంసారంలో పడేస్తావు తండ్రి, మమ్మల్ని క్షమించు అని చెప్పి మౌనంగా వెళ్ళిపోయి తపస్సు చేసుకున్నారు. ఏమంటాడు వాళ్ళని? మళ్ళీ తొమ్మంటుకుని అన్నాడు, మీరు చేయండి, కనీసం సంతానం కనండి. భూమి పశువులతో పక్షులతో ఉంది, అరణ్యాలున్నాయి, అదంతా జనపదాలు చేయండి. మీరు సంతానం కంటే ఆ సంతానానికి నేను వేదమార్గం చెప్తాను, జీవులందరూ కూడా ముక్తి పొందుతారు. జీవులు ముక్తి కొరకు ఈ సృష్టి చేశాను నేను. నిద్రావస్థలో ఉన్నారు జీవకోటి, మీరు సంతానం కణాలు కనవద్దంటే ఆ జీవులకి శరీరాలు ఎక్కడి నుంచి వస్తాయి? జీవకోటికి శరీరాలను ఇవ్వడం కొరకై సంతానం కనాలి. అందుకని బహుశ్యాం ప్రజా ఏత అని అనేక మంది సంతానాన్ని కనడం ఎందుకంటే మన కొడుకులందరూ రాజ్యాలు సంపాదిస్తారు, మనకి వార్ధక్యంలో డబ్బిస్తారని కాదు. ఎంతమందిని పిల్లల్ని కన్నామో అంతమంది జీవులకు ఆశ్రయం ఇచ్చారు మీరు. ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కట్టిస్తారు కదా దాతలైతే, గుడ్డ లేని వాళ్ళకి మీరు గుడ్డలు దానం చేస్తారు కదా. శరీరం లేని జీవులకి శరీరాలు ఇవ్వద్దా? అందుకని సంతానం కనాలి. అది దాతృత్వం. అది నా కొరకు కాదు. ఆ జీవులు ఎవరో వాళ్ళెవరు, మనకేం చేస్తారు వాళ్ళు, మనకి ఏమవుతారు వాళ్ళు? మన ఇంట్లో పుట్టడం చేత నాది అనుకుంటే నాది అవుతారా వాళ్ళు? పుట్టిన సంవత్సరం లోపలే వాడన్నం వాడు తింటాడు, వాడి కడుపు నొప్పి వాడికే, వాడి సుఖం వాడికే, వాడి ఇష్టం వాడికే, వాడి అయిష్టం వాడికే, అన్నీ వాడు స్వతంత్రుడేనా. నాదంటే ఏముంది అక్కడ? తల్లి గర్భం నుంచి వచ్చాడు అంతే. అప్పుడే మన నా వస్తువు మోసుకుని బయటకు పంపించిన తర్వాత ఇక వాడు వాడే, నేను నేనే.
ఇంతలో జరిగినటువంటి మహా గొప్ప పుణ్యకార్యం ఏమిటంటే, ఇల్లు లేని వాడికి ఇల్లు కట్టిస్తే ఇంత పుణ్యం అయితే, అన్నం లేని వాడికి అన్నం పెడితే పుణ్యం అయితే, బట్ట లేని వాడికి బట్ట ఇస్తే పుణ్యం అయితే, శరీరం కోసం ఎదురు చూసేటటువంటి జీవకోటికి శరీరం ఇవ్వడం ఎంత పుణ్యం అని చెప్పండి. ఆ దృష్టితో ఆలోచించండి. అందుకని బ్రహ్మదేవుడు పుణ్యం చేసుకోమన్నాడు. అయ్యా పుణ్యం చేస్తాం, అనేక మంది జీవులకి సంతానం ఇస్తాం, పుణ్యానికి సుఖం ఫలం అంటావు, పుణ్యానికి సుఖం వస్తుంది ఫలం, ఎందుకు దాన్ని ఏం చేసుకోమంటావు అంటాడు బ్రహ్మదేవుడు. నలుగురిని కన్నాడు ఆయన. వాళ్ళని నవబ్రహ్మలు అంటారు. అత్రి మరీచి మొదలైన వాళ్ళందరూ 9 పురుషుల్ని కన్నాడు.
రెండోసారి తపస్సు
రెండోసారి తపస్సు పోయినారు. రెండోసారి మూడోసారి మళ్ళీ నారదుడు వెళ్ళి, ఆయన అప్పటికే తపస్సులో ఉన్నాడు నారదుడు. బ్రహ్మలోకంలో కదలకుండా ఒక చోట ఉన్నాడు నారదుడు ఆ క్షణం వరకు. ఇట్లా తిరుగుబోతుగా లేడు ఆయన. ఈ నారదుడు వెళ్ళి, తండ్రి సృష్టించాడు బాగానే ఉంది, మీరెందుకు నరకంలో పడతారు ఈ సంసారంలో, పిల్లల్ని కనమంటాడు ఆయన. నేను చూడండి ఎంత ఆనందంగా ఉన్నాను, మీకంటే ముందు పుట్టిన వాళ్ళు ఎంత బాగున్నారు అని చెప్పాడు. అంటే వాళ్ళు కమండలాలు చేతులు పట్టుకుని పోవడానికి సిద్ధంగా ఉంటే అప్పుడు బ్రహ్మదేవుడు నారదుని పిలిచి, నా ఉద్దేశం ఏమిటి, నీ ఉద్దేశం ఏమిటి, వీళ్ళకి జ్ఞానం కావాలని నువ్వు చెప్తున్నావు, ప్రపంచంలో జీవుల మాట ఏమిటి, నేను తండ్రిని జీవకోటికి బ్రహ్మని, నేను వీళ్ళకి తండ్రిని కాదు, జీవుల కొరకే సృష్టి చేశాను. అదిగో ఆ లోకాలన్నీ చూడు, 7 లోకాలు ఉన్నాయి. భూలోకం, భువర్లోకం, స్వర్గలోకం, మహర్లోకం, జనోలోకం, తపోలోకం, ఎన్ని తపాలు. ఈ కింద నుంచి పైకి రావాలి జీవకోటి, వాళ్ళకి సహాయం చేసే దిక్కు ఎవరు? నువ్వు తపస్సులు చేసుకుని సుఖపడితే నీకు జ్ఞానం వచ్చి ఆనందంగా ఉంటే, జ్ఞానం లేకుండా కష్టపడుతూ నిద్రావస్థలో ఉండే జీవకోటి, పశు శరీరాల్లో ఉండే జీవకోటి ఎవరు దారి చూపించారు? నా ఉద్దేశం తెలియకుండా వీళ్ళకి నువ్వు జ్ఞానబోధ చేశావు, నువ్వు నా ఉద్దేశానికి వ్యతిరేకం వెళ్ళావు కాబట్టి నీకు శాపం పెడుతున్నాను. ఎప్పుడు ఒక రోజు ఒక గంట కూడా ఒక చోట ఉండవు, నువ్వు ఎప్పుడు తిరుగుతూనే ఉంటావు. తిరగడం కూడా ఈ లోకాలను బట్టి తిరుగుతున్నావు, ఈ కింద లోకాలను తిరుగుతూనే ఉంటావు, నీకు ఇదే శాపం అన్నాడు. నీకు నరకం లేదు, నీకు అజ్ఞానం లేదు, జీవన్ముక్తుడివే, కానీ ఈ పని చేయ. ఏ స్వామి నేను పొరపాటు చేశాను, నాకు ఇంత అర్థం కాలేదు, మరి ఏమిటి నాకైతే అంటే, ఎప్పుడూ నారాయణ స్మరణ చేస్తూ ఉండు, లోకక్షేమం కోసం, దేవతల క్షేమం కోసం, ధర్మం యొక్క క్షేమం కోసం అని ఏదో అక్కడెక్కడ తంపులు పెట్టి ఏదో చేసి చెడ్డ పేరు తెచ్చుకుని బతుకు, కానీ మంచి పని చేస్తూ ఉంటావు. మంచి పని చేసి చెడ్డ పేరు తెచ్చుకుంటే నేరం లేదు, చెడ్డ పని చేసి మంచి పేరు తెచ్చుకుంటే పాపం. ఆ పని చేయకూడదు. చెడ్డ పని చేసి చెడ్డ పేరు తెచ్చుకుంటే పాపం పోతుంది.
పాపం మంచి పని చేసి చెడ్డ పేరు తెచ్చుకుంటే పాపం లేదు, ఏం నష్టం? చెడ్డ పేరెట్టి నిన్ను చెడ్డవాడు అన్నవాడికి దోషం వస్తుంది. మంచి పని చేసినప్పుడు చెడ్డ పేరు తెచ్చుకుంటే ఎవరికో దోషం, నీకు కాదు. చెడ్డ పని చేసినప్పుడు మంచి పేరు తెచ్చుకుంటే నీకే దోషం. <laughs> ఇంతే కదా ధర్మం, అందరికీ తెలిసిన మాటలే ఇవి. ఇది కాబట్టి నీకు చెడ్డ పేరు వచ్చినా మంచి పని చేస్తూ ఉండిపో అన్నాడు. ఈ నవబ్రహ్మల్ని సంతానం కనమంటే అప్పుడు వాళ్ళు సంతానం కన్నారు. ప్రజాపతులు వాళ్ళ కుమార్తెలను కని వీళ్ళకి ఇచ్చారు. ఆ కాలంలో దక్ష ప్రజాపతి వరకు కూడా ఆ పూర్వ ప్రజాపతులందరూ కూడా స్త్రీ పురుషుల యొక్క సంబంధం లేకుండానే సంతానం మనస్సులోంచే కన్నారు వాళ్ళు. దక్ష ప్రజాపతి తర్వాతనే స్త్రీ పురుషుల యొక్క సంబంధం వల్ల పిల్లలు సంతానం కలిగింది దక్ష ప్రజాపతి తర్వాత. అది పురాణం క్లియర్గా చెప్తోంది. ఒక్క వాక్యం ఉంది ఎక్కడో మూల మత్స్య పురాణంలో. ఆ మూల వాక్యం అది మిస్ అయితే పోయినట్టే, ఇంపార్టెంట్ పాయింట్. అందుకని ఆయన వాళ్ళ సంతానం కన్నప్పుడు వాళ్ళందరికీ ప్రారంభంలో పుట్టగానే వైరాగ్యం వచ్చింది. ఆయన ఆజ్ఞ చేత సంతానం కన్నారు. కాబట్టి ఆర్యధర్మంలో ప్రారంభంలో మొదట ఉన్నటువంటిది స్టార్టింగ్ పాయింట్ వైరాగ్యమే. స్టార్టింగ్ పాయింటే వైరాగ్యం. ఈ దేశంలో చాలా నాగరికత పెరిగి సివిలైజేషను, రిలీజన్ ఇవన్నీ మతం పెరిగిన తర్వాత ఎప్పుడో ఒకనాడు వైరాగ్యము జ్ఞానం నేర్చుకున్నారు అని చెప్పకూడదు. వైరాగ్యం జ్ఞానంతో ప్రారంభించి అజ్ఞానంలోకి వచ్చినటువంటి మతం అని అనాలి, ప్రజలు అనాలి. ఈరోజు కూడా ఆ వైరాగ్య జ్ఞానం ఉన్నది నాది కాదనుకోవడం, సన్యసించడం, తపస్సుకు పోవడం, ఈనాడు కూడా ఇప్పటికి కూడా ఆ జ్యోతి ఆరిపోకుండా ఉన్నది మన దేశంలో. ఇప్పటికి కూడా ఉన్నారు, మీరే ఉన్నారు. ఏంటి మీ కోరిక? ఏం లేదే. ఏం చాలామంది కోరికలు ఉన్నాయి, మీకెందుకు లేదు? ఇది ఆర్యధర్మం. ఆ వెలుగు పోకుండా ఇప్పటికీ ఉంది. అది అక్కడి నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి మనకి సహజంగా లోపల నిజంగా ఉండే గుణం ఏమో వైరాగ్యం, ఎక్కడో ఎవరినో చూసి నేర్చుకునేదేమో అజ్ఞానం, ధనకాంక్ష, ఇవన్నీ కూడా ఎవరి వల్లనో చూస్తే imitation. So we are suffering from a false ignorance veiling, clouding our natural wisdom. Natural wisdom is the lamp in you that is burning. దాని మీద false cloud of ignorance acquired from others by imitational faculties, అది సఫర్ అవుతుంది. ఇదే ఆర్యధర్మం. నిజంగా చెప్పితే మీకు ఈ భారతదేశం ఎక్కడికైనా పోయి, ఏ గ్రామానికైనా పోయి చూడండి, ఎక్కడికి పోయినా ఇది మాట అంటారు.